జగమే మారినది మధురముగా ఈ వేళ, కలలు కోరికలు తీరినవి మనసారా. జగమే మారినది మధురముగా ఈ వేళ. ఈ పాటనండి ఒక గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ అందరూ చేరి పాడుకుంటున్నారన్నమాట. ఎంతమంది కమ్మటి డాక్టర్లు అంటే నేను చెప్పలేనండి. వాళ్ళందరూ కూడాను ఒక గ్రూపుగా ఒక యాభై ఒక వంద మంది డాక్టర్లు ఉండొచ్చు, యాభై నుంచి నూట యాభై వరకు ఉంటారండి. వాళ్ళందరూ చక్కగా పాట పాట పాడుకుంటున్నారు. ఎందుకంటే అసలు అన్నీ కూడాను రెడీమేడ్గా ఉన్నాయి అక్కడ, అన్నీ కూడాను చక్కగా అన్నీ కట్టబెట్టి ఉంటే అవన్నీ అక్కడికి వెళ్ళిపోయి అన్నీ కూడాను ప్రభుత్వం ద్వారా వెళ్ళి ద్వారా వెళ్ళి వాళ్ళు చేర్చి వాళ్ళు వాళ్ళు దానికి పెత్తనం చేసుకోవచ్చు అనమాట. పెత్తందారులు కదా, అందుకని పెత్త పెత్తనం చేసుకోవచ్చు. ఎక్కడంటే విజయవాడలో అక్కడ రమేష్ హాస్పిటల్ లాంటి వాళ్ళు కానీ, ఎల్వి ఎల్వి హైదరాబాద్ నుంచి కూడా వస్తారు, ఎక్కడెక్కడి నుంచి వస్తారండి. కమ్మనైన డాక్టర్లు అందరూ, చక్కటి డాక్టర్లు అందరూ, మంచి వాళ్ళు, ఎక్స్పర్ట్స్ అందరూ వస్తారు. అయితే తర్వాత ఇంకా ఎవరంటే మొన్న చంద్రబాబు గారికి ఒక జైల్లో ఒక ఆవిడ ఒక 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 డాక్టర్ గారు వైద్యం చేసే చేసిన ఆవిడకి ఆవిడ హస్బెండ్కి ఏదో మంచి కొత్తగా పోస్ట్ ఇచ్చారట, పోలీస్ పోస్ట్ ఏదో ఏదో పోస్ట్ ఇచ్చారు గవర్నమెంట్. అట్లాగూ ఎవరెవరు మన ముఖ్యమంత్రి గారికి, ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారికి ఎవరెవరైతే సాయం చేశారు, ఎందుకంటే ఎల్వి ప్రసాద్ నుంచి వాళ్ళ దగ్గర నుంచి కూడా హాస్పిటల్ నుంచి కూడా చాలా సర్టిఫికెట్లు వచ్చినాయండి పాపం. అప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఆయనకి సర్టిఫికెట్లు ఇచ్చారు. ఎందుకంటే ఆయనకి కన్ను చూపు బాగాలేదు, ఇవన్నీ కూడాను అవి బాగాలేదు ఇవి బాగాలేదు అని చెప్పేసి, కంటి చూపు చెప్తోంది కొంటె నవ్వు చెప్తోంది అన్నట్టుగా నువ్వు ఏదో పాట ఉంటుంది కదా, అట్లాగ ఈ కంటి చూపు బాగాలేదని వాళ్ళు ఇచ్చారు. మరి అలాంటిది మరి రుణం తీర్చుకొని నిజమే, మరి నిజంగానే కంటి చూపు బాగాలేదు, ఆయన శుక్లాలు ఏవో వచ్చినాయి పాపం. కానీ ఏంటంటే మరి ఎంత నిజమైనప్పటికీ కూడాను మరి అలాంటి రుణం పెట్టుకోరు కదా డా మన బాబుగారు. కాబట్టి ఏంటంటే వీళ్ళందరికీ కూడాను పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం అంటూ తయారైనాయి. ఆల్రెడీ ఒక ఐదు మెడికల్ క్లా మెడికల్ కాలేజీలు కిందటి సంవత్సరం దానిలో ఫంక్షనింగ్లో ఉన్నాయన్నమాట. అవి క్లాసెస్ రన్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం కొంతవరకు కాస్త కోస్తో కొంచెం శ్రద్ధ పెట్టి చేస్తున్నట్టయితే ఈ ఐదు ఒక ఇంకొక ఐదు మెడికల్ కాలేజీలు క్లాసెస్కి వెళ్ళిపోయేవి, అడ్మిషన్స్ అవన్నీ కూడాను మామూలు ఆ ట్రాక్లోకి వెళ్ళిపోయేవి అనమాట. మా మామూలుగా మెడికల్ కాలేజీ ఎంతవరకు ఎలా నడవాలో అంటే. కానీ ఏంటంటే దురదృష్టవశాత్తు బాబుగారు కాస్త జాప్యం చేయటం వల్ల ఆ కాయ కాలేజీలకు అడ్మిషన్లు క్లాసులు అవేవి నడవలే. అయినా కానీ ఇప్పుడు ఈ పదిహేడులో పన్నెండు మాత్రము ప్రైవేట్ పరం చేయాలి అని బాబుగారు నిర్ణయించుకున్నారు. చాలా మంచి నిర్ణయం అసలు. ఆయన మామూలుగా మామూలు నిర్ణయాలుగా ఉండవన్నమాట ఆయనవి. ఎందుకంటే ఏదో సొమ్ము కొడిది సోకొకటిదిలాగా గవర్నమెంట్ డబ్బు గవర్నమెంట్ డబ్బుతో కట్టినది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా కాస్త కూస్తో ఫండ్స్ వచ్చి ఉంటాయి. అయితే తర్వాత ఇవి ఇప్పుడు అన్నీ కూడాను అన్నీ కూడా రెడీమేడ్గా పెట్టి వెళ్ళిపోయాడు ఆ మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఏంటంటే అన్నీ పెత్త పెత్త పెత్తనం తీసుకుని పెత్తందారులన్నీ పంచుకోవాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు జ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏ ఉద్దేశంతో కట్టాడంటే ఆ కాలేజీలన్నీ కూడాను పేద పేద పిల్లలకి వైద్య విద్యని ఉచితంగా చాలా చక్కగా వాళ్ళకి అందించటానికని వాళ్ళ అదే ఉద్దేశంతో కట్టాడనమాట ఆయన. కానీ ఏంటంటే ఏదో రాళ్ల పాలే రాజుల రాజుల డబ్బు రాళ్ళ రాళ్ల పాలైపోయినట్టు రాజుల డబ్బు పెత్తందారుల పాలైపోతున్నది అనమాట. అందుకని సరేలేండి, ఏది కూడా నథింగ్ is permanent అని అంటారు కదా అట్లా. అయితే కా ఇప్పుడు ఇలాగ అదేమంటే గుజరాత్ మోడల్లోట పీపీపీ మోడల్లోట రాజు చంద్రబాబు గారు పాపం ఆయన ఇట్లా ఇవన్నీ కూడాను నడపబోతున్నారట. అంటే ఏంటంటే గుజరాత్ అన్నిటికీ కూడాను ఏదో వాళ్ళు చేశారు కదా వాళ్ళలాగా మేము చేస్తాం అనేది. వాళ్ళు ఎలా చేశారంటే ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కూడా గుజరాత్ వాళ్ళని చూసి లేకపోతే ఇంకొకరు స్టేట్ని చూసి చేసే చేసామని అన్న అప్పుడు చెప్పారు అప్పుడు. అయితే నిజంగా ఇప్పుడు మరి స్టి స్కిల్ డెవలప్మెంట్లో మరి గుజరాత్ వాళ్ళు అట్లాగూ డబ్బులు ఎవరో సీమెన్స్ వాళ్ళు వాళ్ళు అంత డబ్బులు కడతాము, సపోజ్ ఊరికే ఒక ఒక వెయ్యి కోట్లు అందాం అనుకుందాం, వెయ్యి కోట్లు ఇస్తాం అనుకుంటే పది కోట్లు మీరు కట్టాలి అంటే వాళ్ళు వెయ్యి కోట్లు తొంభై కోట్లు ఇవ్వకుండానే వీళ్ళు వెయ్యి కోట్లు ఇచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాబుగారి ప్రభుత్వం ఇచ్చినట్టుగాను అట్లా చేయలేదు. ఆ ten is to ninety ninety పర్సెంట్లో చేయలే మన దీనిలో మన ప్రభుత్వం బాబుగారి ప్రభుత్వం మొత్తం వా వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మనం ఇచ్చేసేద్దామని స్కిల్ డెవలప్మెంట్ అదే కదా స్కామ్ అన్నారు. కాబట్టి అట్లాగే దానికి కూడా అలాగే అదే పేరు పెట్టారు పీపీ గుజరాత్ మోడల్లోనూ లేకపోతే ఇంకొక వేరే ఇంకొక స్టేట్ కూడా ఏదో చెప్పారు, ఆ మోడల్స్లో కడుతున్నాం మేము, వాళ్ళ వాళ్ళ ఆ గైడ్ లైన్స్ మేము కూడా ఉపయోగించుకుంటున్నాము, అవి మేము కూడా అవే ఫాలో అవుతున్నాం అని చెప్పారన్నమాట. కాబట్టి ఏదో ఒకటి ఒకటి ఒక పని చేయాలంటే అది ఇది అని చెప్పి ఒక చూపించాలన్నమాట. చూపిస్తే కనుక కనుక అసలు మరి వాళ్ళు ఎలా చేశారో ఏంటో అనేది. కానీ ఏంటంటే బాబుగారు ఎవరికైనా సరే ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్పటానికి చాలా ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. ఎందుకంటే ఆయన విజన్ విజన్ అలా ఉంటుందన్నమాట. విజనరీ విజనరీ కదా, పాప పత్రికలన్నీ చెప్తూ ఉంటాయి కదా. కాబట్టి ఏంటంటే ఆ విజనరీని మనం ఒప్పుకోవాలి, ఆయన విజన్ చాలా గొప్పదని. ఎందుకంటే ల్యాప్టాప్లు కావచ్చు, లేకపోతే ఇంటర్నెట్లు కావచ్చు, పెద్ద పెద్ద అసలు మనకు మనకి బుర్రకి అందనివి ఎన్నో కనిపెడుతూ ఉంటాడు ఆయన. కాబట్టి ఏంటంటే ఇది కూడా కనిపెట్టాడు. ఇప్పుడు కూడా ఈ ప్ర ప్రైవేటు వ్యక్తుల పరం చేయటానికి, ఎందుకంటే ఇట్లాంటి పీపీపీ మోడల్లోనే అమరావతి రోడ్లను కూడాను ఈ ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తు ఇచ్చి ఇచ్చినట్టుగాను అవి ఆల్రెడీ అదేదో ప్రారంభించిన అని వార్తలు వస్తున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే నిన్న నిన్న మాత్రం ఇది గట్టిగా నిర్ణయం తీసుకున్న తీసుకున్నారు బాబు గారు. తీసుకోవటం అసలు ఆయన ఐడియా రావటం ఏంటి, అన్నీ గబగబ గబగబా ఒక రా ఒక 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 ఫైన్ మూమెంట్లో ఒక ఐడియా వస్తుంది. దాన్ని అసలు రాత్రి అయినా పగలైనా తెల్లవారుజామున ఎప్పుడైనా సరే ఆయన అసలు, ఎందుకంటే ఆయన అకుంఠిత కార్యదీక్ష, ఆయన ఆయన పట్టుదల, ఆయన ఆయన శక్తియుక్తులు, ఆయన సామర్థ్యాలు అలా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు వర్క్ చేసే ముఖ్యమంత్రి కాబట్టి ఆయన అలా చేస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు కూడా ఇది అదే మోడల్లో ఆయనకి ఐడియా రా వచ్చింది. ఇంకా మంత్రి మంత్రులతో వాళ్ళతో వీళ్ళతో సమావేశాలు అవన్నీ జరిపేసేశారు. కార్యవర్గంలో వాళ్ళందరికీ కూడా చెప్పేశారట, గుజరాత్ మోడల్లో పీపీపీ మోడల్లో మనం కూడా చేయాలి కాబట్టి అధ్యయనం చేయండి అని. అధ్యయనం చేయాలంటే మళ్ళీ ఒక కొన్ని కొన్ని బాగా లక్షలు లేకపోతే కోట్లు ఇవన్నీ అధ్యయనం చేయాలి కదండి. ఎంతమంది చేస్తారో, ఎంతమంది ఉంటారో, ఎంతమంది వెళ్తారో ఏంటో మన మనకు తెలియదు. ఎంతే మళ్ళీ అక్కడ హోటల్స్ అవన్నీ కూడాను ఇవన్నీ కూడాను ప్రభుత్వంలో బోల్డు డబ్బులు మొన్న మొన్ననే ఇన్ని వేల కోట్లు డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఇవన్నీ చేయటానికి పనికి పనికొస్తాయి చక్కగా. కాబట్టి ఏంటంటే పేదవాడి కోసం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఉవ్విళ్ళూరి విద్య విద్య వైద్య విద్యని ఎలాగో వాళ్ళకి అందించాలనుకున్నాడు, అది కాస్త మన్ను పాలైపోయిందని అని అని బాధపడుతున్నారు పేదవాళ్ళు, పేద పిల్లలందరూ, వైఎస్ఆర్ సిపి వాళ్ళందరూ. కాబట్టి ఏంటంటే మనం ఏం చేయలేము. కాబట్టి ఏంటంటే బాబుగారి చేతిలో రాష్ట్రం ఉన్నది కాబట్టి ఆయన ఇష్టం, ఏదైనా ఏదైనా చేస్తాడు, ఏదైనా చెప్పిస్తాడు, ఏదైనా. ఎందుకంటే అన్ని చక్కటి అన్ని అన్నీ కూడా ఆయన కరెక్ట్గా చేస్తాడు కాబట్టి అందరూ కూడా ఆయన ఆయన్నే సమర్థిస్తుంటారు. మీడియా ఉంది, ఎల్లో మీడియా ఉంది, బ్రహ్మాండంగా సమర్ సమర్థిస్తూ ఉంటుంది. సరే, కోర్టులు అవన్నీ ఉన్నాయి, లాయర్లందరూ చక్కగా ఆయన సమర్థిస్తూ ఆయన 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 వైపున పో పోరాడి ఆయన చక్కగా ఆయన్ని ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. ఇట్లాంటివన్నీ చేస్తూ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఏదైనా సరే అన్నిటికీ కూడాను రేపు ఈ రిషికొండను కూడాను ఎవరికో ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చేసి నడపండరా మీరు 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 ఇవన్నీ హోటల్స్ నడపండి అని కూడా చెప్పే అవకాశం కూడా ఉంటుంది, ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే ఇంకా ఏమేమి జరుగుతాయో, ఏమేమి తమాషాలు జరుగుతాయో ఇవన్నీ మనం చూస్తూ ఉండాలి. కాబట్టి అంటే అందుకని ఇప్పుడు ఈ డాక్టర్ల బృందం అంతాను తెగ పాటలు పాడుకుంటున్నారు. అసలు ఇంత ఇంత గొప్ప అసలు విషయం, ఇంత ఇంత చక్కటి ఆల్రెడీ ఫంక్షనింగ్లో ఉన్న ఐదు మెడికల్ కాలేజీలు మన సొంతం అవబోతున్నాయి. ఇంకా ఈ ఐదు కూడాను అట్లా ఇట్లా కింద మీద పడి ఎట్లా అట్లా పర్మి పర్మిషన్లు తీసుకోవచ్చు. ఏముంది, మనం మనం అనుకుంటే పర్మిషన్లు రావటం ఎంతసేపు, అన్నీ ఉన్నాయి, అన్నీ అన్నీ ఉన్నాయి. కాబట్టి మనం మనం మనకి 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 పండగే పండగ అనుకుని ఇట్లాగూ జగమే మారినది మధురముగా ఈ వేళ.
కలలు కోరికలు తీరినవి మనసారా. దానిలో పాపం రమేష్ గారు కూడా వస్తే బాగుంటుంది. పాపం రమేష్ హాస్పిటల్గా, మళ్ళీ తర్వాత ఎల్వి ఎల్వి ప్రసాద్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా మనవాళ్ళేనండి, మంచి వాళ్ళు, మనవాళ్ళు, మన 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 వర్గంలో ఉన్నవాళ్ళు, మనకి చక్కగా మనకి అండదండలుగా ఉన్నారు, ఉంటూ వచ్చారు. పైగా ఇంకోటి బాబు గారు ఎప్పుడు కష్టంలో ఉన్నా వీళ్ళందరూ కూడాను, వాళ్ళందరూ కూడాను అసలు గబుక్కన మేము నిద్రలో ఉన్నా కానీ మేము మేలుకు మేలుకు ఉండి చక్కగా ఆయనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అలాగే ఎల్వి ప్రసాద్ గారు వాళ్ళు కూడాను అట్లా సర్టిఫికెట్ ఇచ్చారు కదా అప్పుడు, అట్లాగే అది సర్టిఫికెట్ చాలా ఉపయోగపడింది జైలు నుంచి బెయిల్ పొందటానికి. సో అదండి సంగతి. సో కాబట్టి ఏంటంటే పండగ చేసుకోవచ్చు మొత్తం. బాబుగారు ఆయనకి సంబంధించిన మనుషులందరూ, ప్రైవేట్ వ్యక్తులందరూ కూడా పీపీపీ అని అని ఒక పేరు పెట్టేసి వేసుకోవచ్చు చక్కగా. గుజరాత్ చేల్లో చేస్తున్నారు కాబట్టి, ఎందుకంటే గుజరాత్ అనగానే నరేంద్ర మోడీ గారు ఆయన చేస్తున్నారు కాబట్టి మనం చేస్తున్నారంటే ఓహో జనాలు కూడా అందరూ ఓహో ఇంత మంచి పని చేస్తున్నారు, నరేంద్ర మోడీ గారు ఆల్రెడీ చేస్తున్నారు అక్కడ, మనం ఆయన నడే నరేంద్ర మోడీ గారి రాష్ట్రంలో అలా చేస్తున్నారు కాబట్టి మనం కూడా చేయటం అనేది అది గ్రీన్ సిగ్నల్. అది చాలా ఇది ఏది కూడా ఏం చేసినా కానీ తప్పు లేదు, చాలా మంచి పని చేస్తున్నారు అని బాబు గారికి కితాబు ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.